వెళ్ళరు. గనక బాప్తిసం ద్వారా రక్షణలోనికి వచ్చినటువంటి వారు ఏం కలిగి ఉండాలి? రక్షణ విషయంలో ఎదగటం అంటే ఇదిగో ప్రేమ. మొదటిదేంది? ప్రేమ అండి. ఈ ప్రేమను గురించి ఆయన ఎన్నో చెప్పాడు బైబిల్లో. ఆయన జీవించినటువంటి కాలంలో, యేసుక్రీస్తు వారు జీవించిన కాలంలో మార్కు సువార్త 12వ అధ్యాయం, 12వ అధ్యాయము 28 నుండి 30 వరకు.
శాస్త్రులలో ఒకడు వచ్చి
శాస్త్రులలో ఒకడు వచ్చి
వారు తర్కించుట విని
వారు తర్కించుట విని,
ఆయన వారికి బాగుగా ఉత్తరమిచ్చెనని గ్రహించి,
సద్దుకాయలు తర్కిస్తున్నారు, యేసుక్రీస్తు వారు వారికి బాగుగా ఉత్తరం ఇచ్చాడు. ఆ సంగతి పరిసయ్యుడు చెప్తున్నాడు.
ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏదని ఆయన
ఈయన కూడా అడుగుతున్నాడు ఏమని?
ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏదని ఆయన
ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏది అని అడిగాడు.
అందుకు యేసు,
అందుకు యేసు
ప్రధానమైనది ఏదనగా,
ఏమడిగాడు ఆయన? ప్రధానమైన ఆజ్ఞ ఏది? ప్రధానమైన ఆజ్ఞలు ఏవి? చాలా ఆజ్ఞలు ఉన్నాయి కదా, ఉన్నాయా? 10 కమాండ్మెంట్స్ అంటే ఎన్ని? 10 ఆజ్ఞలు ఉన్నాయి, అవి మాత్రమే తెలుసు. అయితే ప్రధానమైన ఆజ్ఞలేంటి? వాటిలో ప్రధానమైనవి, ముఖ్యమైనవి ఏంటి? ఏటిని గైకొంటే, ఏటి ప్రకారంగా జీవిస్తే, ఏ ఆజ్ఞలను నెరవేరిస్తే పరలోకం వెళ్తాం? అయ్యో నాకు చెప్తే, ఆ ప్రధానమైనవి ఏంటో నాకు చెప్తే నేను వాటి ప్రకారంగా బ్రతకటానికి ప్రయత్నం చేస్తాను ప్రభువా. అప్పుడు యేసుక్రీస్తు వారు అన్నాడు, చెప్తా విను,
ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు
ఓ ఇశ్రాయేలు విను, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు.
అద్వితీయ ప్రభువు, నీవు నీ పూర్ణ హృదయముతోనూ
ఆయన నువ్వేం చేయాలో తెలుసా? నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ.
నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ, నీ దేవుడైన ప్రభువును
ఏమంటే బలాన్ని నీ కుటుంబం కొరకే ఉపయోగిస్తావు, దేవుని కొరకు కూడా. నీ పూర్ణమైన బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అనేటువంటి ఆజ్ఞ మెయిన్, ప్రధానమైంది.
నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నది ప్రధానమైన ఆజ్ఞ.
దేవుణ్ణి ప్రేమించు. ఆయన ప్రేమ కలిగినోడు కదా, ఆయన నువ్వు ప్రేమించు. ఆయనను ప్రేమించు. ఎలా ప్రేమిస్తావు?
నీ పూర్ణ హృదయం, పూర్ణ ఆత్మ, పూర్ణ వివేకం, పూర్ణ బలం.
పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలముతో ప్రేమించు. అన్నిటికంటే అందరికంటే ఎక్కువగా ఆయనను ప్రేమించు. ఇది ప్రధానమైన ఆజ్ఞ. ఇది ప్రధానమైన ఆజ్ఞ, మెయిన్ ఆజ్ఞ. రెండో చెప్పున, రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను అనునది రెండవ ఆజ్ఞ.
రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను అనున్నది రెండవ ఆజ్ఞ. రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదియూ లేదని
వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏదీ లేదు.
అతనితో చెప్పెను.
ఇంకా ముఖ్యమైన ఆజ్ఞలు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. రెండే రెండు ప్రధానమైన ఆజ్ఞలు. ఒకటి, నీ దేవుణ్ణి ప్రేమించు. రెండు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఈ రెండు గనక నువ్వు చేస్తే పరలోకం. ఒక్కటి చేసిన వాళ్ళు చేయొద్దండి. తెలుగులో చెప్పా, ఒక్కటి. మరి ఏంది మీ బిల్డప్ ఈడ? ఏందండి మన బిల్డప్? పరలోకము నాదిలే అనగానే ఇచ్చేస్తాడు అనుకున్నారేంది? అదే గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ అనుకున్నావు ఏంది?